సుగాలి ప్రీతి కర్నూలు ప్రాంతానికి చెందిన ఈ అమ్మాయి అనుమానాస్పద స్థితిలో మృతి చెందిన సంగతి అప్పట్లో పెద్ద కలకలం రేపింది. స్కూల్లో ఉరివేసుకుని ఈమె అప్పట్లో చనిపోవడం, ఆ తర్వాత పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఆమెది సాధారణమైన అఘాయిత్యం కాదని, ఎవరో హత్య చేసి దాన్ని అఘాయిత్యంగా సృష్టించారని తెలిసింది. అప్పట్లో ఈ ఘటనపై జనసేన పార్టీ అధినేత Pawan Kalyan ఒక్కరే స్పందించారు. సుగాలి ప్రీతికి న్యాయం చేయాలంటూ కర్నూలుకి వచ్చి లక్షలాది మందితో నిరసన ర్యాలీ కూడా నిర్వహించారు. దీంతో జగన్ ప్రభుత్వం ఈ కేసుని సిఐడికి అప్పగించి విచారణ జరిగేలా ప్రయత్నం చేసింది. కానీ ఆ ప్రయత్నం ముందుకు సాగలేదు. ఇప్పుడు Pawan Kalyan ప్రభుత్వం వచ్చింది. అయినప్పటికీ కూడా వీళ్లకు న్యాయం జరగలేదని Pawan Kalyan అప్పట్లో ఈ అంశాన్ని రాజకీయానికి ఉపయోగించుకుని ఇప్పుడు అధికారంలోకి రాగానే మర్చిపోయారని వైసీపీ నేతలు చాలా రోజుల నుండి ఆయన్ని విమర్శిస్తూనే ఉన్నారు. తాజాగా సుగాలి ప్రీతి కేసుని సిబిఐకి ఇవ్వడంతో పాటు ఆ కుటుంబానికి 8 లక్షల నగదు, 5 ఎకరాల భూమి, 5 సెంట్ల ఇంటి స్థలం, తండ్రికి ప్రభుత్వ ఉద్యోగం ఇచ్చిన జగనన్న చేసిన మేలును స్వయంగా Pawan Kalyan తన నోటితో తానే నిన్న నిజాలు బయటపెట్టారు. తాను రాజకీయం చేస్తే జగన్ న్యాయం చేశాడని పరోక్షంగా బయటపెట్టాడు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన 3 నెలలకు Pawan Kalyan సుగాలి ప్రీతి తల్లిని తన క్యాంప్ ఆఫీస్కి పిలిచి మాట్లాడారు. న్యాయం జరిగేలా చూస్తామని చెప్పారు. కానీ ఆ దిశగా అడుగులు పడకపోవడంతో నిన్న సుగాలి ప్రీతి తల్లి మీడియా ముందుకొచ్చి Pawan Kalyan పై ఫైర్ అయ్యారు. అధికారంలో లేనప్పుడు సుగాలి ప్రీతికి న్యాయం జరగాలని లక్షలాది మందితో ర్యాలీలు చేసి ఉద్యమించిన Pawan Kalyan గారు ఇప్పుడు ఆ విషయాన్ని పూర్తిగా మర్చిపోయారని, మీ రాజకీయం కోసం నా బిడ్డ చావును వాడుకున్నట్టుగా అనిపిస్తుంది. కనీసం ఇప్పుడైనా న్యాయం జరిగేలా చూడాలని, లేదంటే జనసేన పార్టీ ఆఫీస్ ముందు నిరాహార దీక్ష చేస్తాను అంటూ సంచలన కామెంట్స్ చేశారు. నిన్న వైజాగ్లో కార్యకర్తల సమావేశంలో పాల్గొన్న Pawan Kalyan సుగాలి ప్రీతి తల్లి చేసిన కామెంట్స్ కి కౌంటర్ ఇచ్చారు. ఆయన మాట్లాడుతూ, అసలు సుగాలి ప్రీతి కేసుని వెలుగులోకి తీసుకొచ్చిందెవరు? మేమే కదా. ఆ తల్లికి న్యాయం జరగాలని లక్షలాది మందితో ర్యాలీ నిర్వహించి ప్రభుత్వం మెడలు వంచి సిబిఐ దర్యాప్తుకు వెళ్లేలా చేసింది ఎవరు? నేనే కదా. అలాంటి నాపై ఇలా మాట్లాడడం భావ్యం కాదు. Pawan Kalyan అనేవాడు మెతక మనిషి అని నాపై అందరూ ఇలా తప్పులు తోసేస్తారు. గత ప్రభుత్వం మా పోరాటానికి దిగొచ్చి వాళ్లకొక భూమి ఇచ్చింది. దాని విలువ ఇప్పుడు 2 కోట్లుంటుంది. వాళ్ళ కుటుంబంలో ఇద్దరికి ప్రభుత్వ ఉద్యోగాలు కూడా దక్కాయి. కానీ మధ్యలో ఏం జరిగిందో ఏమో తెలియదు. అమ్మాయి శరీరంలో ఉన్న నిందితులకు సంబంధించిన వీర్యం డిఎన్ఏకి వాళ్ళు చెప్పిన నిందితుల డిఎన్ఏతో మ్యాచ్ కావడం లేదు. కోర్టు సాక్ష్యాధారాలను మాత్రమే చూస్తుంది. ఆ సాక్ష్యాలను మార్చేశారు. దీంతో సిబిఐ ఈ కేసుని పక్కన పెట్టింది అంటూ చెప్పుకొచ్చారు. ఇంకా ఆయన ఏం మాట్లాడారో ఈ పూర్తి వీడియోలో చూసి తెలుసుకోండి.
వాళ్ళు చేసింది ఏంటంటే, కర్నూలు రూరల్ మండలం దిన్నెదేవరపాడులో 5 ఎకరాల వ్యవసాయ భూమిని కేటాయింపబడింది. ఆ గ్రామం కర్నూలు నగరానికి 9 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ రోజున మార్కెట్ వాల్యూ కనీసం ఎకరాకది వాళ్ళు చెప్పడం మీరు క్రాస్ చెక్ చేసుకుని 2 కోట్ల వరకు ఉంటుందని చెప్తా ఉన్నారు.
వీరి కుటుంబానికి కర్నూలు కార్పొరేషన్లో కల్లూరు వద్ద 5 సెంట్ల ఇంటి స్థలాన్ని కేటాయింపు చేసింది ప్రభుత్వం. సెంటు 10 లక్షల నుంచి 15 లక్షల వరకు ఉంటుంది. పాప ఇద్దరు తల్లిదండ్రులకి రెవెన్యూ శాఖలో జూనియర్ అసిస్టెంట్గా ఉద్యోగం ఇవ్వడం అయింది.
మన గవర్నమెంట్ 5 ఎకరాల భూమిని 5 సెంట్లు పొలాన్ని చెప్పు, 5 సెంట్లు సైట్ని
ఇవన్నీ కూడా 5 ఎకరాలు మీరు చూసుకోండి. 5 ఎకరాల భూమి కర్నూలుకి దగ్గరలో వాళ్ళ ఊర్లో 9 కిలోమీటర్లు మేము ఇంప్లిమెంట్ చేసాం వాళ్ళకి.
ఇచ్చారు. ఇచ్చారు. అది వాళ్ళు ఇవ్వలేదు, అది మనం ఇంప్లిమెంట్ చేసి వాళ్ళు వద్దంటారు.
అలాగే 5 సెంట్ల భూమి కర్నూలులో ఇచ్చాం.
మా హస్బెండ్కి ఒక జాబు, 5 ఎకరాల భూమి, 5 సెంట్ల స్థలం ఇచ్చారు. అవి కూడా ఇచ్చారు. 2021లో జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లోనే మాకు ఇవ్వడం జరిగింది. ఇచ్చారు 2021లో జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లోనే మాకు ఇవ్వడం జరిగింది.
Subscribe to Social TV Telugu for more videos. Hit the bell icon for faster updates.